Supreme court తాజాగా మరో ముఖ్యమైన తీర్పునిచ్చింది. ప్రేమ పెళ్లి చేసుకోవడానికి పెద్దలు అంగీకరించకపోవడం అనేది ఆ ప్రేమికులను ఆత్మహత్యకు ప్రేరేపించడం కిందకు రాదని supreme court వ్యాఖ్యానించింది. ఓ మహిళ తన కుమారుడితో ప్రేమలో ఉన్న యువతిని ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపించారంటూ ఆమెపై దాఖలైన అభియోగ పత్రాన్ని కొట్టివేస్తూ జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్ర శర్మలతో కూడిన ధర్మాసనం ఈ మేరకు పేర్కొంది. ఈ కేసులో తన కుమారుణ్ణి ప్రేమించిన యువతితో పెళ్లికి అనుమతించలేదని, పైగా ఆ యువతిని అవమానించిందనే కారణంగా ఆ యువకుడి తల్లిపై కేసు నమోదైంది. దీనిపై విచారణ చేపట్టిన ధర్మాసనం ఈ కేసులో అభియోగ పత్రం, సాక్షుల వాంగ్మూలాలు సరైనవని అనుకున్నప్పటికీ అప్పీల్దారుకి వ్యతిరేకంగా చిన్న సాక్ష్యం కూడా లేదని తెలిపింది. వాస్తవానికి ఈ వివాహ సంబంధం విషయంలో బాధితురాలి కుటుంబం సంతృప్తిగా లేదని, ఈ పెళ్లికి అప్పీల్దారు అంగీకరించకపోయినా IPC 306 section కింద అది ప్రత్యక్షంగా గాని పరోక్షంగా కానీ ఆత్మహత్యకు ప్రేరేపించడం కిందకు రాదని ధర్మాసనం స్పష్టం చేసింది.